Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యాబేజీ ఎగ్ బుర్జును ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు క్యాబేజీ ఒక్కటే ప్రిపేర్ చేసుకోకుండా ఈ విధంగా క్యాబేజీ అలాగే ఎగ్గు రెండిటి కాంబినేషన్తో క్యాబేజీ ఎగ్ బుర్జును ప్రిపేర్ చేసుకుని తినండి. మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. మరి క్యాబేజీ ఎగ్ బుర్జును ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. క్యాబేజీ ఎగ్ బుర్జును ప్రిపేర్ చేయడానికి ముందుగా హాఫ్ కిలో క్యాబేజీని ఈ విధంగా చిన్నగా తురుముకొని పెట్టుకోండి. క్యాబేజీని ఇలా చిన్నగా అయినా తురుముకోండి, లేదంటే మిక్సింగ్ జార్లో వేసుకొని మిక్సీ అయినా పట్టుకోండి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యాబేజీ తురుముతో క్యాబేజీ ఎగ్ బుర్జును ప్రిపేర్ చేసుకుందాం. క్యాబేజీ ఎగ్ బుర్జును ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని క్యాబేజీ ఎగ్ బుర్జుకు సరిపడా రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోండి. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆయిల్లో కొద్దిసేపు ఆనియన్స్ మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఆనియన్స్ మనకు తొందరగా మగ్గడం కోసమని కొద్దిగా సాల్ట్ను వేసుకొని ఆనియన్స్ను కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్ రెండు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యాబేజీ తురుమును వేసుకుని క్యాబేజీ తురుము పచ్చివాసన పోయేంత వరకు ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూనే ఉండండి. క్యాబేజీ తురుమును ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు క్యాబేజీని మగ్గనివ్వండి. పది నిమిషాల తర్వాత మనకు క్యాబేజీ ఇలా మెత్తగా మగ్గిపోయింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యాబేజీని ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. అలాగే క్యాబేజీ ఎగ్గు బుర్జుకు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. మనం సాల్ట్ను ముందుగా ఆనియన్స్ మగ్గించుకోవడం కోసమని వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అలాగే క్యాబేజీ అన్నీ కూడా కలిసిపోయే విధంగా ఈ విధంగా క్యాబేజీని కలుపుతూ ఫ్రై చేసుకోండి. మరి క్యాబేజీని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత త్రీ ఎగ్స్ను పగలగొట్టుకుని వేసుకోండి. క్యాబేజీ తురుములోకి నేను త్రీ ఎగ్స్ను పగలగొట్టుకుని వేసుకుంటున్నాను. మరి ఇలా వేసుకున్న ఎగ్స్ను కలపకుండా మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి.
ఒక నిమిషం తర్వాత క్యాబేజీ ఎగ్గు ఇలా మగ్గిపోయాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యాబేజీ ఎగ్గును రెండు కలిసిపోయే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. క్యాబేజీ ఎగ్గును ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి ఇలా పొడి పొడిగా క్యాబేజీ ఎగ్ బుర్జు రెడీ అయ్యింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యాబేజీ ఎగ్ బుర్జులోకి లాస్ట్గా ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని క్యాబేజీ ఎగ్ బుర్జును ఒకసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా క్యాబేజీ ఎగ్ బుర్జు రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన క్యాబేజీ ఎగ్ బుర్జు ఎలా ఉందో. మరి క్యాబేజీ ఎగ్ బుర్జును మీరు కూడా ఈ విధంగా క్యాబేజీ అలాగే ఎగ్గు రెండింటి కాంబినేషన్తో క్యాబేజీ ఎగ్ బుర్జును ప్రిపేర్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకుని తినాలనిపిస్తుంది. మరి నేను ప్రిపేర్ చేసిన క్యాబేజీ ఎగ్ బుర్జు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.